Praise the Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ముప్పై ఒకటో పాఠం నేర్చుకుందాము. ఈ నూట ముప్పై ఒకటో పాఠం పేరు రూపాంతరం. శిష్యులు క్రీస్తు మహిమను చూశారు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదహారవ అధ్యాయము, అలాగే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము. మరి ఈ యొక్క లేఖనాల్లో ఈ పాఠంలోని విషయాలను చదువుకోండి. నేను ఇప్పుడు చెప్పబోయే విషయాలన్నీ కూడా ఈ యొక్క రెఫరెన్స్ల ద్వారాగా మీరు చదవండి. మీ యొక్క బైబిల్ని తెరిచి బైబిల్లో క్లుప్తంగా చదివి దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో మనం ఈరోజు రెండు విషయాలను చూద్దాము. మొదటి విషయం, యేసు రూపం మారిపోవడం గురించిన దర్శనం. రెండో విషయం, అపోస్తులు దేవుని స్వరం విన్నారు. హెర్మోను పర్వతానికి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరాన్న ఫిలిప్పీ కైసరియా ప్రాంతంలో బోధిస్తున్నప్పుడు యేసు తన అపోస్తులకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలియజేశాడు. నేను నిజంగా మీతో చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్లలో కొంతమంది మానవ కుమారుడు తన రాజ్యంలో రావడం చూసే వరకు చనిపోరు. యేసు చెప్పింది అర్థం కాక శిష్యులు ఆశ్చర్యపోయి ఉంటారు. దాదాపు ఒక వారం తర్వాత యేసు తన అపోస్తులలో ముగ్గురిని, అంటే పేతురును, యాకోబును, యోహానును తీసుకుని ఎత్తైన ఒక కొండ మీదకి వెళ్ళాడు. అది రాత్రి సమయం అయి ఉంటుంది, ఎందుకంటే శిష్యులు నిద్రమత్తులో ఉన్నారు. అక్కడ యేసు ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ల ముందు ఆయన రూపం మారిపోయింది. ఆయన ముఖం సూర్యునిలా ప్రకాశించడం, ఆయన వస్త్రాలు వెలుగులా తెల్లగా మెరవడం వాళ్ళు చూశారు. అప్పుడు మోషే, ఏలియా లాంటి ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వాళ్ళు యేసు ఈ లోకం నుండి వెళ్ళిపోవడం గురించి, అంటే యెరూషలేములో ఆయన నెరవేర్చబోతున్న దాని గురించి ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టారు. వెళ్ళిపోవడం అనే మాట యేసు ఇంతకు ముందు చెప్పినట్లుగా ఆయన చనిపోయి తిరిగి బ్రతకడాన్ని బ్రతికించడాన్ని సూచిస్తుంది. పేతురు అన్నదానికి భిన్నంగా యేసు అవమానాల పాలై చనిపోవడం తప్పనిసరి అని వాళ్ళ మాటలు నిరూపిస్తున్నాయి. ముగ్గురు అపోస్తులు ఇప్పుడు పూర్తిగా మేల్కొని ఆశ్చర్యంగా చూస్తూ వింటున్నారు. అది దర్శనమే అయినా అది నిజంగా జరుగుతున్నట్లు వాళ్లకు అనిపించింది. పేతురు అందులో లీనమైపోయి, రబ్బీ, మనం ఇక్కడ ఉంటే బాగుంటుంది, కాబట్టి మమ్మల్ని మూడు డేరాలు వేయి నువ్వు, ఒకటి నీకు, ఒకటి మోషేకు, ఒకటి ఏలియాకు అన్నాడు. ఆ దర్శనం ఇంకా కొనసాగాలనే ఉద్దేశంతో పేతురు అలా అన్నాడా?
పేతురు ఇంకా మాట్లాడుతుండగా ప్రకాశవంతమైన ఒక మేఘం వాళ్ళను కమ్మేసింది. ఆ మేఘంలో నుండి ఒక స్వరం ఇలా అంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన్ని చూసి నేను సంతోషిస్తున్నాను, ఈయన మాట వినండి. దేవుని స్వరం వినగానే ముగ్గురు అపోస్తులు భయంతో నేల మీద సాష్టాంగపడ్డారు. అప్పుడు యేసు వాళ్లతో, లేవండి, భయపడకండి అన్నాడు. వాళ్ళు లేచినప్పుడు అక్కడ యేసు తప్ప ఇంకెవరూ కనిపించలేదు. ఆ దర్శనం అయిపోయింది. తెల్లవారాక వాళ్ళు కొండ మీద నుండి కిందికి వస్తున్నప్పుడు యేసు వాళ్లకు ఇలా ఆజ్ఞాపించాడు, మానవ కుమారుడు మృతుల్లో నుండి బ్రతికించబడేంత వరకు ఈ దర్శనం గురించి ఎవరికీ చెప్పొద్దు. దర్శనంలో ఏలియాను చూశాక అపోస్తులకు ఒక ప్రశ్న తలెత్తింది. వాళ్ళు యేసును ఇలా అడిగారు, ముందు ఏలియా రావాలని శాస్త్రులు ఎందుకు అంటున్నారు? ఆ మాటకు యేసు ఇలా చెప్పాడు, ఏలియా ఇదివరకే వచ్చాడు, కానీ వాళ్ళు అతన్ని గుర్తించలేదు. ఏలియాలా పనిచేసిన బాప్తిసమిచ్చే యోహాను గురించే యేసు మాట్లాడుతున్నాడు. ఏలియా ఎలీషాకు మార్గం సిద్ధం చేసినట్లే బాప్తిసమిచ్చే యోహాను క్రీస్తుకు మార్గం సిద్ధం చేశాడు. యేసును అపోస్తుల్ని ఆ దర్శనం ఎంతగా బలపరిచి ఉంటుందో కదా, అది క్రీస్తు రాజ్య మహిమను వాళ్లకు ముందుగానే చూపించింది. అలా యేసు వాగ్దానం చేసినట్లే మానవ కుమారుడు తన రాజ్యంలో రావడం శిష్యులు చూశారు. వాళ్ళు కొండ మీద ఉన్నప్పుడు ఆయన గొప్ప మహిమను కళ్ళారా చూశారు. పరిసయ్యులు ఆయన్ని ఒక సూచన ఇవ్వమని, తాను దేవుడు ఎంచుకున్న రాజాని నిరూపించుకోమని అడిగారు. తాను దేవుడు ఎంచుకున్న రాజని నిరూపించుకోమని అడిగారు. కానీ ఆయన ఒక్క సూచన కూడా ఇవ్వలేదు. యేసు సన్నిహిత శిష్యులు మాత్రం ఆయన రూపం మారిపోవడాన్ని చూశారు. రాజ్యం గురించిన ప్రవచనాలు నమ్మదగినవని అది రుజువు చేసింది. అందుకే ప్రవచన వాక్యం మీద మనకున్న నమ్మకం మరింత బలపరచబడింది అని పేతురు ఆ తర్వాత రాశాడు. విన్నారు కదండి. ఇంతటితో ఈ యొక్క పాఠం పూర్తయింది. యేసయ్య పరలోకం నుంచి ఈ భూమి మీదకి వచ్చారు. ఒక మనిషిగానే ఆయన తన శిష్యుల మధ్య నడుస్తూ ఉన్నారు. మరి దేవుని వాక్యాల్ని బోధిస్తూ ఉన్నారు. అయితే ఒకరోజు తన శిష్యులకు యేసయ్య తన మహిమను చూపించారు. ఆయన రూపాంతరం చెందారు. తన వెలుగును తన శిష్యులు చూశారు. ఇంకా వాళ్ళలో నమ్మకం బలపడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా యేసయ్యందు విశ్వాసం ఉంచితే యేసయ్య మహిమను, యేసయ్య వెలుగును మీరు చూస్తారు.
మీరు వెలుగుతో నింపబడతారు. మీ హృదయాలకు నెమ్మది, సమాధానం కలుగుతుంది. దేవుని మహిమను మీరు చూడగలుగుతారు. దేవుని కార్యాలు మీరు చూడగలుగుతారు. మరి అట్టి కృప ఈ యొక్క పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. దేవుడు ప్రతి ఒక్క బిడ్డని బలపరుచునుగాక. Amen. God bless you.